Welcome to super human life. దేవునితో సమస్తము సాధ్యమే అనే కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. ఈ కార్యక్రమం ద్వారా గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. పరిశుద్ధాత్మదేవ, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి ఆత్మీయనేత్రాలు తెరవచేయండి. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని దీవించుమని నజరేయుడైన యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిదో వచనం వరకు చదువుతాను, జాగ్రత్తగా వినండి. దేవుడు ఒక్కమారే పలుకును, రెండు మారులు పలుకును, అయితే మనుష్యులు అది కనిపెట్టరు. దేవుడు అనేక విధాలుగా మనతో మాట్లాడాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే మనుష్యులు అది కనిపెట్టరు. మనుష్యులు దాన్ని కనిపెట్టట్లేదంట. అప్పుడు దేవుడు చేసే పని ఏంటంటే, పదిహేనవ వచనం నుంచి, మంచం మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు, కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు, తాము తలచిన కార్యము వారు మానుకున చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు ఆయన వారి చెవులను తెరవచేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును. మామూలుగా మనుషులు బిజీగా ఉండటం వల్ల, దేవుని గూర్చిన జ్ఞానం లేకపోవటం వల్ల, దేవుడు మనతో మాట్లాడినా మనం దాన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటాం, దాన్ని పట్టించుకోం. అయితే దేవుడు ఏం చేస్తాడంటే, మనము నిద్రపోయేటప్పుడు, గాఢ నిద్రలో ఉన్నప్పుడు వచ్చే దర్శనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడతారు. ఎందుకు దేవుడు మనతో మాట్లాడతారంటే, బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఈ వాక్యాన్ని మీరు కనీసం ఒక పదిసార్లు ధ్యానించాలి. యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఈ వాక్యం మీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చివేస్తుంది. నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు, తాము తలచిన కార్యము వారు మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు. గర్విష్ఠులైపోయి తప్పు నిర్ణయాలు తీసుకుని వారి జీవితం నాశనం అయిపోకుండా దేవుడంట వారి చెవులను తెరవచేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును. మామూలుగా మనం వినకపోయినా గాఢ నిద్రలో ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతారు. మీకు బైబిల్లో నేను చాలా ఎగ్జాంపుల్స్ చూపిస్తాను.
మత్తయి సువార్త రెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు ధ్యానించుకుందాం. ఇక్కడ మీరు చూసినట్లయితే యేసు ప్రభు జన్మించినప్పుడు తూర్పు దేశం నుంచే జ్ఞానులు వస్తారు. జ్ఞానులు యేసు ప్రభును ఆరాధించిన తర్వాత వాళ్ళు హేరోదు రాజు దగ్గరికి తిరిగి వెళ్ళకూడదు, ఎందుకంటే అది చాలా ప్రమాదం. ఆ విషయం ఎవరు చెప్తారు, ఎలా వారికి చెప్తారు? దేవుడు దర్శనం ద్వారా వారితో మాట్లాడారు. మత్తయి సువార్త రెండో అధ్యాయం పన్నెండవ వచనం ఇలా ఉంటుంది. తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. జ్ఞానులు హేరోదు దగ్గరికి తిరిగి వెళ్తే అది చాలా డేంజర్ అనమాట. ఆ విషయం దేవుడు స్వప్నమందు జ్ఞానులకు తెలియచేస్తే వాళ్ళు వేరే మార్గాన వెళ్ళిపోయారు. ఇంకా మీరు బైబిల్లో జాగ్రత్తగా గమనించండి, యోసేపు మరియను వదిలివేయాలనుకుంటారు. అప్పుడు ఎవరు యోసేపుతో మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో ఉంటుంది. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. యోసేపుతో దేవదూత స్వప్నమందు కనబడి, నువ్వు మరియను చేర్చుకో, ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగినది అని చెప్పి దేవుడు దర్శనం ద్వారా మాట్లాడతారు. ఆ దర్శనం ద్వారా మాట్లాడిన తర్వాత యోసేపు మరియను చేర్చుకుంటారు. ఇంకా మనం చూసినట్లయితే యేసు ప్రభు జన్మించిన తర్వాత హేరోదు వలన పెద్ద ప్రమాదం వస్తుంది. ఆ ప్రమాదం నుంచి యేసు ప్రభుని అంటే మరియకు యోసేపుకు తప్పించుకోమని ఎవరు చెప్తారు, ఎలా చెప్తారు? ఒకసారి ఆలోచించండి. మీరు మత్తయి సువార్త రెండో అధ్యాయం పదమూడవ వచనం, జ్ఞానులు వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరించవలనని ఆయనను వెదకబోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తుకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడే ఉండమని అతనితో చెప్పాను. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ పరిస్థితులన్నీ ఆలోచించినట్లయితే యేసు ప్రభు జీవితానికి పెద్ద ప్రమాదం వచ్చింది. హేరోదు చంపివేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయం ఎవరు చెప్తారు, ఎలా చెప్తారు? దేవుడు దర్శనం ద్వారా యోసేపుతో మాట్లాడతారు. నువ్వు తొందరగా ఈ బెత్లెహేమును వదిలిపెట్టి ఐగుప్తుకు వెళ్ళిపో, నేను చెప్పే వరకు అక్కడే ఉండు. అంటే మరియను యేసు ప్రభుని తీసుకుని ఐగుప్తు వెళ్ళి మళ్ళా దేవుడు చెప్పే వరకు యోసేపు ఐగుప్తులోనే ఉంటారు. మీకు అర్థమై ఉంటుంది. మరలా ఒకసారి నేను మొదట చదివిన వాక్యాన్ని చదువుతాను. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఈ వాక్యం మీ జీవితాన్ని మార్చేస్తుంది. యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. దేవుడు ఒక్క మారే పలుకును, రెండు మారులు పలుకును, అయితే మనుష్యులు అది కనిపెట్టరు. మనం మాట్లాడే దేవుణ్ణి కలిగి ఉన్నాం, జీవము గల దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఆయన మన తండ్రి. ఆయన మన కోసం గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారు. అయితే క్రైస్తవులు చాలామంది లోక జ్ఞానం కలిగి ఉండి దేవుని గురించి తెలుసుకోకుండా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితాలు నాశనం అవ్వకుండా మనం సరైన మార్గంలో ఉండాలని చెప్పి మనతో మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యముగా మెల్లని స్వరం మనలో వినపడుతూ ఉంటుంది, మనస్సాక్షి. దేవుడు చెప్తా ఉంటాడు, అది చేయొద్దు, అది చేయటం తప్పు, అది మనకి వినపడుతూ ఉంటుంది. దేవుడు మనల్ని బలవంతం చేయడు. ఇంకా అనేక రకాలుగా దేవుడు మాట్లాడతాడు. మనం వినకపోతే, మనం బిజీగా ఉండి వినకపోయినా, మనం అజ్ఞానంతో వినకపోయినా, మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడతాడు. పదిహేను వచనం నుంచి చూసినట్లయితే, మంచం మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు, తాము తలచిన కార్యము వారు మానుకొన చేయనట్లు. చూడండి, గర్విష్ఠులై గర్వంతో తప్పు నిర్ణయాలు తీసుకుని వాళ్ళ జీవితం నాశనం అయిపోతుందన్న విషయం దేవునికి తెలుసు. ఆ కార్యము మానుకొనున్నట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు. చూసారు ఎంత స్పష్టంగా ఉందో. ఆయన వారి చెవులను తెరవచేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును. ఈ విషయం మనం యేసు ప్రభు జన్మించినప్పుడు జరిగిన పరిస్థితులను బట్టి మనం తెలుసుకోవచ్చు. యోసేపు మరియను వదిలేద్దాం అనుకుంటారు. ఎవరు చెప్తారు వదలవద్దు, ఈ గర్భము ధరించటం అనేది పరిశుద్ధాత్మ వలన జరిగింది అన్న విషయం ఎవరు చెప్పగలరు? దేవుడు ఒక్కడే చెప్పగలడు. అది దేవుడు దర్శనం ద్వారా మాట్లాడతారు. జ్ఞానులు యేసు ప్రభుని ఆరాధించిన తర్వాత హేరోదు దగ్గరకు తిరిగి వెళ్ళవద్దు ఎవరు చెప్తారు? దేవుడి దర్శనం ద్వారా మాట్లాడతారు. యేసు ప్రభు జీవితానికి ప్రమాదం వచ్చినప్పుడు ఆ విషయం ఎవరు చెప్తారు? ఎలా చెప్తారు? మీరు ఒకసారి ఆలోచించండి. దేవుడు దర్శనం ద్వారా యోసేపుతో మాట్లాడతారు, నువ్వు ఇమ్మీడియట్గా ఈ బెత్లెహేమును వదిలిపెట్టి ఐగుప్తుకు వెళ్ళిపో, నేను చెప్పే వరకు అక్కడే ఉండు. దర్శనాలు చాలా ప్రాముఖ్యం. దీని గురించి మనం తెలుసుకుంటున్నాం. జాగ్రత్తగా ఈ వాక్యం వినండి. ఈ వాక్యం మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తుంది. మళ్ళా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిదో వచనం వరకు. ఇది అపోస్తలుడైన పౌలు గురించి. ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు పృగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి.
మూసియా దగ్గరకు వచ్చి బితూనియా వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అంతట వారు మూసియాను దాటిపోయి త్రోయాకు వచ్చిరి. అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్లు రాత్రివేళ పౌలుకు దర్శనము కలిగెను. మీ అందరికీ తెలుసు, పౌలు ప్రపంచవ్యాప్తంగా సువార్త ప్రకటించారు. అది ఎలా ప్రకటించారో తెలుసా? దేవుని యొక్క డైరెక్షన్లో, పరిశుద్ధాత్మ యొక్క డైరెక్షన్లో. వాళ్ళు ఆసియాలో వాక్యము చెప్పకూడదని చెప్పి పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచింది. అంటే ఆ టైంలో, అప్పటి పరిస్థితుల్లో అక్కడ వాక్యం చెప్పొద్దు, ఆ టైం సరైంది కాదు అని చెప్పి దేవుడు వారిని ఆటంకపరిచారు. తరువాత వేరే ప్రాంతంలో వాళ్ళు ప్రయత్నం చేస్తే అక్కడ కూడా దేవుడు వాళ్ళని ఆపేస్తాడు. ఎక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించాలి అనేది దర్శనం ద్వారా పౌలు కనపడుతుంది. తొమ్మిదవ వచనంలో ఉంటుంది, అప్పుడు మాసిదోనియా దేశస్థులు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను. ఎంత స్పష్టంగా దేవుడు బయలుపరుస్తున్నారో చూడండి. అప్పుడు పౌలుకు అర్థమవుతుంది మాసిదోనియాకు వెళ్ళి సువార్త ప్రకటించాలి అని. ఇంకా మీరు బైబిల్లో చూసినట్లయితే దేవుడు మనల్ని సమస్యల నుంచి తప్పించటమే కాదు, ఎప్పుడు ఏం చేయాలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనం ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి ఉండాలి, ప్రార్థన చేయాలి, దేవుని వాక్యం ధ్యానించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనకి లోక జ్ఞానం కాదు, దేవుని యొక్క జ్ఞానం ఉండాలి. మీరు బైబిల్లో చూసినట్లయితే దానియేలు గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. దేవుడు దానియేలుకు జ్ఞానం ఇచ్చాడంట. జ్ఞానం ఎంత గొప్పదంటే మిగతా వారితో కంపేర్ చేస్తే, లోకంలో ఉన్న జ్ఞానంతో కంపేర్ చేస్తే పది రెట్లు ఎక్కువ జ్ఞానం అది. ఇప్పుడు చాలామంది క్రైస్తవులకు ఒక అపోహ ఉంది, లోక జ్ఞానంలో ఆరితేరిపోతున్నారు, లోకం విషయాలు తెలుసుకుంటున్నారు. లోక జ్ఞానంలో ఆరితేరిపోయి లోకం విషయాలు తెలుసుకుని జీవితంలో చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు తెచ్చుకుంటున్నారు. వాళ్ళు దేవుణ్ణి కలిగి ఉండి కూడా చాలా సమస్యల్లో జీవిస్తున్నారు. లోక జ్ఞానం గొప్పదనుకుంటున్నారు. దేవుని జ్ఞానం ఎంత గొప్పదని చెప్పేవాళ్ళు కనపట్లా. దేవుని జ్ఞానం ఎంత గొప్పదంటే అసలు లోక జ్ఞానం పనికిరాదు. ఇప్పుడే మీకు చాలా విషయాలు నేను చెప్పాను. మనం దేవుణ్ణి కలిగి ఉండి, దేవునితో సహవాసం కలిగి ఉండి, అంటే ప్రతిరోజు దేవుని మాటలు ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ దేవునితో సహవాసం కలిగి ఉంటే దేవుడు మనల్ని సరైన మార్గంలో నడిపిస్తారు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. మనం ఎటు వెళ్ళాలో తెలియనప్పుడు, ఏం చేయాలో తెలియనప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. చాలామంది ఏం చేస్తారంటే మనస్సాక్షి వారిని గద్దించినప్పుడు వాళ్ళు పట్టించుకోరు. లేకపోతే ఒక పని చేద్దామని నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళలో గందరగోళం, అనీజీ ఫీలింగ్ ఉంటుంది. అంటే దేవుడు చెప్తున్నాడు అది నువ్వు చేయొద్దు అని. మనం ముందు ప్రార్థన చేయాలి, ముందు దేవుని మాట వినాలి, దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇంతకీ నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ లోక జ్ఞానం ఈ రోజు వరకే, దేవునికి భవిష్యత్తు కూడా తెలుసు.
నువ్వు తీసుకునే నిర్ణయం వల్ల నీ భవిష్యత్తు నాశనం అయిపోతుందని దేవునికే తెలుసు. దేవుడు చెప్తాడు, నువ్వు అది వద్దు, చేయొద్దని. నువ్వు సరైన మార్గంలో వెళ్ళాలని చెప్పి దేవుడే చెప్తాడు. దేవుని జ్ఞానం ఎంత గొప్పదంటే ఈ లోకంలో ఎంత టెక్నాలజీ ఉన్నా, ఎన్ని విషయాలు తెలుసుకున్నా అదంతా ఈ రోజు వరకే. దేవుని జ్ఞానం ముందు అసలు ఈ లోక జ్ఞానం పనికిరాదు. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది, దేవుడు ఈ లోక జ్ఞానమును వెర్రితనముగా చేసి ఉన్నాడు. ఆ వెర్రితనంగా ఉన్న ఈ లోక జ్ఞానాన్ని పట్టుకుని క్రైస్తవులు వేలాడుతూ సమస్యలు తెచ్చుకుని దేవా దేవా అంటే ఉపయోగం లేదు. మనం సత్యాన్ని తెలుసుకోవాలి. బైబిల్లో రాయబడి ఉంది, యేసు ప్రభు తన నమ్మిన యూదులతో అంటారు, మీరు నిజంగా నా వాక్యం ముందు నిలిచి ఉన్నవారైతే సత్యమును తెలుసుకుంటారు, ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. మీరు నిజంగా దేవుని వాక్యం ముందు నిలిచి ఉంటే, దేవునితో సహవాసం కలిగి ఉంటే, యథార్థంగా ఉంటే, మీరు దేవుని మాట వినటానికి ఇష్టపడితే సత్యాన్ని దేవుడు బయలుపరుస్తాడు. మీ జీవితం మారిపోతుంది, మీ పరిస్థితులు మారిపోతాయి. దేవుడు మనం ప్రమాదంలో పడకుండా మాట్లాడతాడు మనతో, మెల్లని స్వరం ద్వారా మాట్లాడతారు. మనం వినకపోతే అనేక రకాలుగా దేవుడు ప్రయత్నం చేస్తారు. అయినా వినకపోయినా దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు. సంథింగ్ రాంగ్, నువ్వు అది చేయొద్దని దేవుడు చాలా స్పష్టంగా చెప్తాడు. మనం ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. దేవుడు మనకి ఆశీర్వాదము, జ్ఞానము దర్శనాల ద్వారా ఇస్తాడు. తెలుసా? మీకు ఒక డౌట్ రావచ్చు, దర్శనాల ద్వారా ఆశీర్వాదం ఇస్తాడా? దర్శనాల ద్వారా జ్ఞానం వస్తుందా? ఎలా చెప్పండి అని మీరు అడగవచ్చు. నేను నెక్స్ట్ బైబిల్లో చదివే వాక్యము మీరు జాగ్రత్తగా వినండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఒకటి రాజుల గ్రంథము మూడో అధ్యాయం ఐదు నుంచి నేను అన్ని వచనాలు చదవను. ఐదో వచనం, ఏడో వచనం, పదో వచనం, పన్నెండు, పదమూడు వచనాలు చదువుతాను. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో దాన్ని అడుగమని దేవుడు అతనితో సెలవీయగా, సొలొమోను మహారాజు గిబియోకు వెళ్ళి దహన బలులు దేవునికి అర్పిస్తాడు. అర్పించిన తర్వాత ఆ రాత్రి దేవుడు స్వప్నమందు కలలో సొలొమోను మహారాజుకి కనబడి, చూడండి ఎక్కడది, కలలో దేవుడు సొలొమోను మహారాజుకి కనబడి నీకేం కావాలి అని అడుగుతారు. ఇదంతా కలలోనే జరుగుతుంది. ఏడవ వచనం, నా దేవా యెహోవా, నీవు నా తండ్రివైన దావీదునకు బదులుగా నీ దాసుడైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. మీకు తెలుసు, సొలొమోను జ్ఞానం కావాలని చెప్పి అడుగుతాడు. అది కూడా దర్శనంలోనే. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమైన గనుక నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకముల గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకుల్లో నీ వంటివాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటివాడు ఒకడునూ ఉండడు.
మనం దేవుని చిత్తానుసారంగా ఏదడిగినా దేవుడు మన మనవి ఆలకిస్తాడు. దేవుడు మన మనవి ఆలకించాడంటే ఆ పని అయిపోతుంది. నువ్వు ఏదడిగావో దాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుడు గిబియాలో సొలొమోను మహారాజుకి దర్శనంలో కనబడి దేవుడు ఏం చెప్తున్నాడంటే, బుద్ధి వివేకముల గల హృదయము నీకిచ్చుచున్నాను, పూర్వీకుల్లో నీ వంటివాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటివాడు ఒక్కడు ఉండడు. అది దర్శనంలో దేవుడు చెప్పాడు. అంతేకాదు, పదమూడవ వచనం చూడండి. మరియు నీవు ఐశ్వర్యము ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను, అందువలన నీ దినములన్నిటిలో రాజుల్లో నీ వంటివాడు ఒకడైనను ఉండడు. జ్ఞానమే కాదు, దేవుడు సొలొమోను మహారాజుకి గొప్ప ఐశ్వర్యము ఘనతను కూడా ఇచ్చేస్తాడు. ఇదంతా సొలొమోను మహారాజు దర్శనం. అది దర్శనంలో దేవుడు మాట్లాడతాడు. మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సొలొమోను మహారాజుకి గిబియాలో ఒక కల వస్తుంది. అది అయిపోయిన తర్వాత తను వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. సొలొమోను మహారాజుకి అంత జ్ఞానం ఎట్లా వచ్చింది? దర్శనంలో దేవుడు చెప్పాడు, అది జరిగిపోయింది. సొలొమోను మహారాజు అంత ఘనత కలిగి అంత ఐశ్వర్యాన్ని ఎలా పొందుకున్నాడు? దర్శనంలో అది తనకు కనపడింది, అది జరిగిపోయింది. ఈ పాటకి మీకు అర్థమై ఉండాలి, దర్శనములు, డ్రీమ్స్ అండ్ విజన్స్, అవి ఎంత ప్రాముఖ్యమైనవో. నేను చాలా చోట్ల దేవుని వాక్యం విన్నాను, కానీ వీటి గురించి ఎక్కువ మంది మాట్లాడట్లేదు. వీటిని కూరలో కరివేపాకు తీసి పక్కన వేసినట్టు పక్కన వేసేస్తున్నారు. కానీ దేవుడు మనతో మాట్లాడే విధానం ఒకటి ఉంది. దేవుడు అందరితో మాట్లాడాలనుకుంటున్నాడు. ఆయన జీవము గల దేవుడు. ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. కాకపోతే మనకి దేవుని గురించిన జ్ఞానం తెలియకో పట్టించుకోకో ఆ విషయాలు చాలామందికి తెలియదు. కానీ మీరు వాక్యాన్ని ధ్యానిస్తే, దేవునితో సహవాసం కలిగి ఉంటే, దేవుని మాటలకు విలువిస్తే చాలా లోతుగా బైబిల్లో అనేకమైన విషయాలు ఉన్నాయి. అవి మీ జీవితాన్ని మార్చివేస్తాయి. ప్రతిరోజు దేవుడు మీతో మాట్లాడతాడు. మీరు చూడండి, చిన్న పిల్లలు, రెండు మూడు నెలల వయసున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రి బయట మాట్లాడితే లోపల ఉన్న రెండు మూడు నెలల పిల్లలకు అర్థమవుతుంది, మా అమ్మ బయట మాట్లాడిందని చెప్పి వాళ్ళు నవ్వుతారు. అంటే చిన్న పిల్లలు బయట వాళ్ళ అమ్మ మాట్లాడింది, వాళ్ళ డాడీ మాట్లాడారు అని గుర్తుపట్టి నవ్వుతారు లోపలుండి. రెండు మూడు నెలల వయసున్న వాళ్ళే వాళ్ళ అమ్మ మాట్లాడింది, వాళ్ళ నాన్న మాట్లాడిందని గుర్తుపట్టగలిగితే మనం దేవుడు మాట్లాడాడు అని చెప్పి గుర్తుపట్టవచ్చు. ఇది ఎలా వస్తుందంటే ఒక్క రోజులో రాదు. నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటే, నువ్వు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేసుకుంటూ ఈ లోక జ్ఞానం కాకుండా దేవుని మీద ఆధారపడితే కొంత టైం అయ్యేసరికి నీకు అర్థమవుతుంది దేవుడు నీతో మాట్లాడాడు అన్న విషయం. చిన్న పిల్లలు గుర్తుపట్టినప్పుడు మనం గుర్తుపట్టలేమా? మనం గుర్తుపట్టగలం. కాకపోతే ఈ విషయాన్ని మనం పక్కన పెట్టేశాం. లోకంలో అనేకమైన విషయాలు తెలుసుకుంటున్నాం, అబద్ధాలు నమ్మేశాం, అపవాది చెప్పిన అబద్ధాలు నమ్మేశాం. ఏదైనా వనంలో దేవుడు ఆదాము అవ్వతో మాట్లాడేవాళ్ళు. ఎప్పుడు వాళ్ళ జీవితం నాశనం అయిపోయింది? అపవాది చెప్పిన అబద్ధాలు అవ్వ నమ్మినప్పుడు, అపవాది చెప్పిన దాని ప్రకారం చేసినప్పుడు జీవితం అంతా నాశనం అయిపోయింది. దానికి ముందు దేవుడు ప్రతిరోజు వాళ్ళతో మాట్లాడుతూ ఉండేవాడు. దేవుడు ఇప్పుడు కూడా ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నారు. కాకపోతే మనం చూసే ఛానల్ వేరు, మనం లోకం చూస్తున్నాం, లోకం విషయాలు తెలుసుకుంటున్నాం. మన దృష్టి దేవుని మీద ఉంటే, మనం దేవుని విషయాలు తెలుసుకుంటే మొత్తం మన జీవితం మారిపోతుంది. ఈ లోక జ్ఞానం కన్నా పది రెట్లు ఎక్కువ జ్ఞానం దేవుడు ఇస్తాడు నీకు. దేవుని జ్ఞానం చాలా గొప్పది, నువ్వు దేంతోనూ కంపేర్ చేయలేవు. మనం ఇప్పుడే తెలుసుకున్నాం సొలొమోను మహారాజు ఎలా ఆశీర్వదించబడ్డాడు, అంత ఘనత ఎలా వచ్చింది, అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఆయనకు కల వచ్చింది. కల అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆ విషయం మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాలు చూసినట్లయితే, తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దాన్ని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీయూ చేయడు. దేవుడు భూమి మీద ఏదైతే చేద్దామనుకుంటున్నాడో అది తన సేవకులకు బయలుపరచకుండా ఏమీ చెయ్యడు. ఇది దేవుడు చెప్పిన మాట. భూమి మీద దేవుడు ఏదన్నా చేద్దామనుకుంటే ఖచ్చితంగా యథార్థంగా ఉన్న సేవకులు చాలామంది ఉన్నారు, లెక్కలు ఎంతమంది ఉన్నారు. దేవుడు వారికి బయలుపరుస్తాడు. దేవుడు వారికి బయలుపరచకుండా ఏమీ చేయడంట. దేవుడు అబద్ధం చెప్పడుగా. తర్వాత ఎనిమిదో వచనం ఉంటుంది, సింహము గర్జించెను భయపడని వాడెవడు? ప్రభు అయిన యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, ప్రవచింపకుండు వాడెవడు? చూసారా? మీకు డౌట్ రావచ్చు, వీటికి సంబంధించి చాలా మోసాలు ఉన్నాయి. నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీరు నాకు two fifty rupees fake note చూపించగలరా? రెండు వందల యాభై రూపాయల నకిలీ నోటు చూపిస్తారా? నవ్వుతారు మీరు, రెండు వందల యాభై రూపాయలకి నకిలీ నోటు ఎలా ఉంటుందండి అని. ఎందుకు ఉండదో చెప్పనా? రెండు వందల యాభై రూపాయల ఒరిజినల్ నోటు లేదు కాబట్టి నకిలీ నోటు లేదు. ఐదు వందల రూపాయలకి నకిలీ నోటు చూపించగలరా? ఫేక్ నోట్లు ఉంటాయి, ఎందుకని? ఒరిజినల్ ఉంది. మోసం ఉందంటే దాని అర్థం ఏంటో చెప్పనా? నిజం ఖచ్చితంగా ఉంది.
మోసం ఉంది కాబట్టి దేవుడు మన కోసం ఇంత ఏర్పాటు చేస్తే దాన్ని మొత్తం వదిలేసి క్రైస్తవులు చాలామంది అనేక సమస్యల్లో, అనేక ఇబ్బందుల్లో, అనేక బంధకాల్లో జీవిస్తున్నారు. దేవుడు మనతో మాట్లాడతాడు, మనస్సాక్షి ద్వారా మాట్లాడతాడు, అనేకమైన పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. మనం వినకపోతే దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడతాడు. దేవుడు మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. భవిష్యత్తు గురించి దేవుడు తెలియచేస్తాడు. మనం యథార్థంగా దేవునిలో ఉండాలి, దేవునితో సహవాసం చేయాలి. ప్రతిరోజు దేవుని మాటలు వింటూ దేవునితో సహవాసం కలిగి ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు, నువ్వు యథార్థంగా ఉన్నావా లేదా. నువ్వు ఎప్పుడైతే యథార్థంగా ఉంటావో, దేవుని మాట వినటానికి ఇష్టపడతావో, బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. దేవుడు లోకంలో వెతుకుతున్నాడు, ఎవరు యథార్థంగా ఉన్నారా, ఎవరు నా మాట వినటానికి ఇష్టపడతారా అని. నువ్వు యథార్థంగా ఉంటే, నువ్వు దేవుని మాట వినటానికి ఇష్టపడితే దేవుడు నీ జీవితాన్ని మార్చేస్తాడు. దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీకు ఇచ్చే జ్ఞానం లోక జ్ఞానం కన్నా పది రెట్లు ఎక్కువ జ్ఞానం ఉంటుంది. నువ్వు పైనుంచి శక్తిని పొందుకుంటావు, నువ్వు బంధకాల నుంచి బయటకు వచ్చేస్తావు, నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు, నువ్వు భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావు. మనం ఉన్నది భూమి మీద దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కోసం. ఇంకా మనం చూసినట్లయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా పనిచేస్తున్నాడు భూమి మీద. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, అంచె దినముల యందు నేను మనుష్యులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. మీరు ఒక్కసారి చూడండి, ఈ భూమి మీద మీరు ఏం చూసినా వండర్స్, గొప్ప గొప్పవి ఏం చూసినా అవి ఒకప్పుడు ఎవరో ఒకరి మనసులో ఉన్నాయి. వాళ్ళు దాని గురించి ఆలోచించారు, దాని గురించి కలలు కన్నారు, ఇలా జరగాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేశారు. తర్వాత అది నిజరూపం దాల్చింది. దేవుడు మనిషిని ఎలా సృష్టించాడంటే, మనం మన భవిష్యత్తు గురించి కలలు కంటాం, అది జరగాలని చెప్పి దానికోసం చాలా కష్టపడతాం, జరగడానికి మనం ప్రయత్నం చేస్తాం, అది నెరవేరుతుంది. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో అలాగే పనిచేస్తాడు. ఇక్కడ చూడండి, మీ యవనులు దర్శనము కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. దేవుడు దర్శనాల ద్వారా, కలల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటారు. నిద్రపోయినప్పుడు మనకు వచ్చేది కల, మెలకువగా ఉన్నప్పుడు కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. మెలకువగా ఉన్నప్పుడు నువ్వు టీవీలో చూసినట్లు క్లియర్గా దేవుడు నీకు చూపిస్తాడు, ఇలా ఉండబోతుంది, ఇలా జరగబోతుందని. దాన్ని దర్శనం అంటారు. మీకు వీటి గురించి కొంచెం స్పష్టంగా చెప్తాను చూడండి. దేవుని దగ్గర నుంచి వచ్చే ఈ దర్శనాలు, కలలు ఎలా ఉంటాయి? మొదట చూసినట్లయితే దేవుని దగ్గర నుంచి వచ్చే ఈ దర్శనము, కళ చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా ఇంపార్టెంట్. అది దేవుని దగ్గర నుంచి వచ్చిందా లేదా అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా దేవుని దగ్గర నుంచి వచ్చిందైతే వాక్యానుసారంగా ఉంటుంది. వాక్యానికి వ్యతిరేకంగా నువ్వు ఏ దర్శనం చూసినా, ఏ కల వచ్చినా అది దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు.
తరువాత దేవుని దగ్గర నుంచి వచ్చే దర్శనం కొంచెం వెయిట్ వెయిట్ అంటే నీకు రాత్రి చాలా దర్శనం వస్తూ ఉంటుంది, దాంట్లో కొంత భాగం నీకు గుర్తుండిపోతుంది. దేవుడు నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడో అది నువ్వు గుర్తుండిపోయేలా చేస్తాడు. నువ్వు ఆ విషయమై దేవుణ్ణి అడిగి ప్రార్థన చేస్తే దేవుడు నీకు బయలుపరుస్తాడు. దానియేలు ప్రార్థన చేసినప్పుడు నెబుకద్నెజరుకు ఏం దర్శనం వచ్చిందో దేవుడు బయలుపరిచాడు, నీకు దేవుడు బయలుపరుస్తాడు. ఇంకా దేవుడి దగ్గర నుంచి వచ్చే దర్శనం ఎలా ఉంటుందంటే, నువ్వు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ప్రస్తుతం ఉన్న ఇబ్బందుల గురించి దేవుని యొక్క దర్శనం వస్తుంది నీకు. లేకపోతే నీ భవిష్యత్తు గురించి దేవుడు నీకు దర్శనంలో తెలియచేస్తాడు. తర్వాత కొన్ని దర్శనాలు ఎలా ఉంటాయంటే, నువ్వు సడన్గా లేస్తావు, అనీజీ ఫీలింగ్ ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటావు. కొంత టైం ప్రార్థన చేస్తే నువ్వు రిలాక్స్ అవుతావు. ఎందుకో తెలుసా? అపవాది ఏదో చేయబోతున్నాడు, నేను ప్రార్థన చేయమని సడన్గా దేవుడు లేపాడు. నీకు అలా ఏదో కనపడింది దర్శనంలో, నువ్వు లేచి ప్రార్థన చేయాలి. కొన్ని దర్శనాలు నీకు మంచి జరుగుతున్నట్లు వస్తాయి. అప్పుడు నువ్వు ఖచ్చితంగా దర్శనం జరగాలని చెప్పి ప్రార్థన చేయాలి, దాన్ని తీసి పక్కన వేయకూడదు. తర్వాత ఇవి చూడండి, వార్నింగ్ డ్రీమ్స్. ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. మనం ముందే చదువుకున్నాం. యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయము మీరు చదవాలి. ఇది పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు వచ్చిన వరకు మనం చదువుకున్నాం. వార్నింగ్ డ్రీమ్స్ అన్నమాట. అవి ఎలా వస్తాయి అంటే, సడన్గా నీకు ఒక డ్రీమ్ వస్తుంది, దాంట్లో వార్నింగ్, కాజన్ ఉంటుందన్నమాట. దాంతోపాటు నువ్వేం చేయాలో ఇన్స్ట్రక్షన్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, యోసేపుకు దేవుడు ఒక దర్శనం చూపించాడు. ఆ దర్శనంలో వార్నింగ్ అనమాట, యేసు ప్రభు లైఫ్కి డేంజర్ ఉంది. ఆ దర్శనంలో ఇన్స్ట్రక్షన్ కూడా ఉంది, నువ్వు బెత్లెహేమును వదిలి ఎక్కడికి వెళ్ళిపోవాలంట, ఐగుప్తుకి వెళ్ళిపోయి నేను చెప్పే వరకు అక్కడే ఉండు. ఈ వార్నింగ్ డ్రీమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనం వాటిని తీసి పక్కన వేయకూడదు. దేవుడు మనల్ని రక్షించడం కోసం, మన జీవితం నాశనం అవ్వకుండా కాపాడటం కోసం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని మాట మనం వినాలి, ప్రార్థన చేయాలి. దేవుడు వద్దన్న పని మనం ఆపేయాలి. మనస్సాక్షి ద్వారా మాట్లాడతాడు, అనేక రకాలుగా దేవుడు మాట్లాడతాడు. నువ్వు వినకపోయినా దేవుడు దర్శనాల ద్వారా నీతో మాట్లాడతారు. కాబట్టి దర్శనాలు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. అయితే ఈ దర్శనాలు రకరకాలుగా ఉంటాయి, అపవాది నుంచి వచ్చే ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తావో, ఎప్పుడైతే నువ్వు దేవుని మాట వింటావో నువ్వు గుర్తుపట్టగలవు. ఫర్ ఎగ్జాంపుల్, రెండు మూడు నెలలు ఉన్న చిన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రి బయట మాట్లాడన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది, లోపల నవ్వుకుంటారు. వేరే వాళ్ళు మాట్లాడితే వాళ్ళు నవ్వరు. చిన్న పిల్లలే వాళ్ళ తల్లిదండ్రిని గుర్తించినప్పుడు నువ్వు గుర్తించలేవా దేవుని స్వరం? నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటే, నువ్వు దేవుని మాట వింటూ ఉంటే నువ్వు దేవుని స్వరం గుర్తిస్తావు. ఇలా నువ్వు దేవునితో ఎప్పుడైతే సహవాసం కలిగి ఉంటావో నీ జీవితం మారిపోతుంది. అన్ని బంధకాల నుంచి బయటకు వచ్చేస్తావు. నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించండి.
నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. స్క్రీన్పై క్యూఆర్ కోడ్ కనపడుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, ఈ కార్యక్రమం అనేక మందికి ఆశీర్వాదకరంగా వారి ఆత్మీయ నేత్రాలు తెరవచేయండి. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది జీవితాలు మారాలి. మీతో సహవాసం కలిగి అన్ని బంధకాల నుంచి బయటకు రావాలి. వాళ్ళంతా మీ చిత్తాన్ని నెరవేర్చాలి. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అలాగునే ఈ కార్యక్రమాన్ని దీవించండి. సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.